ఆదివారం మాంసం తినకూడదని మీకు తెలుసా? ఎందుకు? అదేంటి, అందరూ మాంసం ఆదివారమే కదా తింటారు. వండడానికి ఎక్కువసేపు పడుతుంది. అదిగాక అన్నింటికీ మించి సెలవు రోజు అవ్వడం, అందరూ ఇంట్లోనే ఉండడం, ఇంతకంటే Non Veg వండటానికి కానీ తినడానికి కానీ మంచి టైం ఏముంది అని అంటారా? అయితే మీరు ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మొదట నుంచి మన పూర్వీకుల ఆచారాలను, పెద్దలని కనుక మనం గమనించినట్లయితే ఆదివారానికి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. ఆదివారాన్ని సూర్యుని రోజుగా పరిగణిస్తారు. సూర్యుడు కనిపించే దేవుడు కూడా. ఈ సృష్టిలో సమస్త జీవరాశులు ప్రత్యక్షంగా సూర్యుడి మీదే ఆధారపడి బతుకుతున్నాయి. శాస్త్రీయంగా ఆలోచించిన గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టే తిరుగుతున్నాయి. దీనిని బట్టి ఖచ్చితంగా సూర్యుడు శక్తివంతమైన వాడు అని తెలిసిపోతుంది. అసలు మన పురాణాలలో మిగిలిన రోజుల్లో మాంసాహారం తీసుకున్నా తప్పులేదు, కానీ ఒక్క ఆదివారం మాత్రం ముట్టుకోకూడదు అని ఉంది. మీరు నిశితంగా పరిశీలించినట్లయితే మామూలు రోజులలో కన్నా ఆదివారం మన తీరులో చాలా తేడా ఉంటుంది. మామూలు రోజుల కన్నా ఎక్కువ ఉల్లాసంగా, శక్తివంతంగా ఉంటాము. అది ముమ్మాటికి సూర్య భగవానుడి మహిమే. కానీ ఆ రోజు కనుక మనం మాంసాహారం తీసుకుంటే ఆ శక్తిని మన శరీరంలోకి తీసుకునే సామర్థ్యాన్ని కోల్పోతాము. అసలు మొదట మన పూర్వీకులు ఆదివారం పూట మాంసం ముట్టరు. అసలు అది సెలవు రోజు కూడా కాదు. అయితే బ్రిటిష్ వారు మన దేశానికి వచ్చాక భారతీయుల మేధస్సుకి ఆశ్చర్యపోయారు. ఈ శక్తి మనం ఆదివారం పాటించే నియమాల వలన అని గమనించి మన మేధస్సు అలానే ఉంటే ఎక్కువగా వాళ్ల ఆటలు సాగవు కనుక ఆదివారం సెలవు ప్రకటించారు. అలానే చిన్నగా ఆ రోజును మాంసం తినకూడదు అనే నియమాన్ని పూర్తిగా తొలగిపోయేటట్టు చేశారు. కానీ ఆదివారంలో అద్భుత శక్తులున్నాయి. వాటిని కేవలం ఒక్కరోజు మాంసాహారం కోసం వృధా చేసుకోవడం ఎందుకు చెప్పండి? ఆదివారం మాంసం మానేసి కొన్ని వారాల పాటు మీరే గమనించండి. మీలో అనూహ్యమైన మార్పులు చూస్తారు. జీవితంలో మీరు విజయం సాధించడానికి కావలసిన శక్తి ఆదివారం ఉంది. ఇక మీ ఇష్టం మరి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.